హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటలు విఆర్ఆర్. ఈరోజు అయితే మరొక రెసిపీ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసిన చాలా టేస్టీ కర్రీ అండి. అలసందలు చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. మంచి గ్రేవీతోటి చాలా టేస్టీ టేస్టీ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. అలసందలు అలసందకాయలు మా సైడ్ అయితే పల్లెటూరు స్టైల్ అయితే అలసంద కాయలు అంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ముందుగా అయితే వీటి కోసం అయితే ఒక హాఫ్ కేజీ రకం ఉంటాయండి అలసందకాయలు. వీటిని మంచిగా వాష్ చేసుకొని చిన్నగా అయితే చుంచుకుందాం. ఇలా చుంచుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకొని మంచిగా వాష్ చేసి అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే దీనికోసం అయితే ఒక రెండు టమాటాలు అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని వీటిని మంచిగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కూర వండడానికి ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి అయితే నూనె అయితే పోసుకుందాం అండి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడికిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలిపేసుకొని ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిపాయ ముక్కలు పేస్ట్ అనేది తొందరగా వేగిపోతుంది. చూడండి, చక్కగా అయితే వేగిపోయిందిగా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చుంచి పెట్టుకున్న అలసంద కాయలను అయితే వేసుకుందాం. వేసుకొని వీటిని మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న వాటిని మంచిగా నూనెలోకి మగ్గని మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల దాకా మగ్గించుకుందాం ఆయిల్లోకి. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయిపోతున్నాయి కదా. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలా కలుపుకున్న వాటిని మంచిగా నూనెలోకి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని అయితే వేసుకుందామండి. రెండు చిన్న సైజు టమాటాలండి పేస్ట్ చేసుకొని వాటిని అయితే వేసుకుందాం. వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టమాటా పేస్ట్ని అయితే మగ్గనిద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలి మగ్గుతుంది కదా. మరొకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు అయితే మూత పెట్టుకొని మగ్గనిద్దాం. చూడండి, ఒక నిమిషం తర్వాత కొంచెం నీరు ఇనికిపోయి మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే కారాన్ని అయితే వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత వాటర్ అనేది పోసుకోండి. మనకు ఎంత అయితే సూపు కావాలో, ఎంత చిక్కదనం కావాలో చూసుకొని వాటర్ని అయితే పోసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఇప్పుడు వాటర్లోకి వీటిని ఉడికించుకుందామండి. చూడండి, ఇవైతే చక్కగా అయితే ఉడికిపోతున్నాయి కదా. ఒకసారి మూత తీసి కలిపేసుకుందాం. చూడండి, మనకు సూపు సరిపోయింది. అలసందకాయలు ఉడికి ఉడికినాయి అనుకుంటే మనకు కూర అయితే రెడీ అయిపోయినట్టే. లాస్ట్లోకి అయితే కొత్తిమీర అయితే చల్లుకొని స్టవ్ నుంచి పక్కకైతే దింపేసుకుందామండి. చాలా టేస్టీ అలసందకాయల కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చమ్మ పల్లెటూరు స్టైల్లో చేసి చూపించానండి. రోటీలోకి అలాగే అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching అండి.